పుట్టడం మలుపు, చావడం గెలుపు. ఇది తెలిస్తే చావు కూడా చాలా సంతోషంగా ఉంటుంది.
భార్య గుమ్మం వరకు, కొడుకు కాటి వరకు. శాశ్వతంగా నిద్రపోయిన తర్వాత ఎంత గొప్పగా బతికినా శవమనే అంటారు. సమయం మించకుండా తీసేయండనే అంటారు. భార్య గుమ్మం వరకు, కొడుకు కాటి వరకు వచ్చి కర్మ చేసి వెళ్ళిపోయారు. అప్పుడు మొదలవుతుంది ఆత్మఘోష. నా భార్య, నా పిల్లలు, నా ఇల్లు అని గుండెలు బాదుకుంటూ ఆ ఇంటికి వెళ్తాడు. అతను ఎవరికీ కనిపించడు, వినిపించడు. ఇది నా ఇల్లు, నా వస్తువులు, నా ఆస్తి అని నిన్నటి వరకు అనుకున్నవి ఏవీ నావి కాదు. వీటి కోసమా జీవితాంతం కష్టపడ్డాను. గుండె పగిలేలా ఏడుస్తున్న భార్యను చూసి ఉన్నన్ని రోజులు ఏదో సాకుతో సాధించాను, కాస్త ఓపిగ్గా ప్రేమగా ఉంటే బాగుండేది కదా, ఇప్పుడు ఓదార్చే అవకాశం కూడా లేదే. కుటుంబ సభ్యులను చూసి ఒక్కసారి అవకాశం ఇస్తే అందరికీ క్షమాపణ చెప్పుకొని మళ్ళీ నీ దగ్గరికి వస్తాను తండ్రి అని ఆత్మ ఘోషిస్తుంది. చిన్న చిన్న తప్పులను క్షమించి అందరితో సంతోషంగా ఉంటే బాగుండేది అనిపిస్తుంది. ఎక్కడైతే వదిలేశారో అదే శ్మశానానికి తిరిగి వెళ్ళి అక్కడ ఒంటరిగా రోదిస్తూ భగవంతుడా అని పిలవగానే ఓ స్వరం వినిపిస్తుంది. నీకు నేను తోడుగా ఇక్కడే ఉన్నాను, భయపడకు అని. ఎవ్వరూ రాని చోటకు, ఏ దిక్కు లేని చోటకు కూడా నీకోసం శివుడు ఉన్నాడు. అప్పుడు కనిపిస్తాడు దేవుడు. అప్పటి వరకు ఆత్మఘోషతో రోదిస్తున్న ఆత్మ, ఏమయ్యా బతికుండగా ఎన్నిసార్లు పిలిచి ఉంటాను, ఎంత మొక్కి ఉంటాను, ఏనాడైనా ఇలా వెంటనే పలికావా, ఇప్పుడు మటుకు ప్రత్యక్షమయ్యావని అడుగుతుంది ఆత్మ. శివయ్య అంటాడు, నేను నువ్వు పిలిచిన ప్రతిసారి పలుకుతూనే ఉన్నాను, కానీ నువ్వు వినలేకపోయావు. నువ్వు ఒక్కసారి పిలిస్తే నేను నూట ఎనిమిది సార్లు పలుకుతాను, అది నీకు వినపడాలి అని. కానీ నువ్వు బతికున్నంత కాలం నేను నాది అనే మాయలో ఉన్నావు. ఇప్పుడు నీదంటూ ఏమీ లేదు అనే సత్యాన్ని గ్రహించావు కనుకే నా మాట వినగలిగావు. శ్మశానంలో కూడా నీకు తోడుగా ఉన్న నేను ఎప్పుడూ నీ పక్కనే ఉన్నాను. నీ ప్రతి కష్టంలో తోడుగానే ఉన్నాను. నిన్ను ప్రతి కష్టం నుంచి దాటేస్తూనే ఉన్నాను. కానీ అదంతా నువ్వే చేస్తున్నావు అనుకున్నావు కనుక నన్ను గుర్తించలేకపోయావు. నువ్వు వచ్చేటప్పుడు, నువ్వు పోయేటప్పుడు నీతో వస్తున్నది నీ కర్మ మటుకే, ఇంకేదీ నీతో రాదు. రుణానుబంధం ఉన్నంత వరకే ఈ జీవితం. దేహం తట్టుకునే వరకే ప్రాణం. ప్రాణం తట్టుకోలేని స్థితిలో దేహం ఉంటే ప్రాణం పోతుంది, ఇంకో కొత్త దేహాన్ని వెతుక్కుంటుంది. ప్రాణమే అలా ఉన్నప్పుడు ఇక రుణానుబంధాలు ఎలా ఉంటాయి?